డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య రోహిత్ని నేను హనీమూన్ పంపిద్దామనుకుంటే అది కుదరలేదు. వాళ్ళేమో వెళ్ళటానికి రెడీ అయిపోయారు. లాస్ట్ మినిట్లో కాంచనకి అలా బాగోలేకుండా వచ్చి అదంతా క్యాన్సిల్ అయిపోయింది. కాబట్టి నేను మరొక నిర్ణయం తీసుకున్నాను అని ఆనంద అంటుంది. మళ్ళీ ఏం నిర్ణయం తీసుకుంది ఈవిడ అని అనన్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. శరణ్య, నీకు హనీమూన్ వెళ్ళటం ఇష్టమేనా అని అడగటంతో ఇక శరణ్య చాలా సిగ్గుపడుతూ ఇష్టమే అత్తయ్య గారు అని చెప్తుంది. అందుకే నేను శరణ్య దర్శన్ని ఇద్దరిని హనీమూన్ పంపిద్దాం అనుకుంటున్నాను అని ఆనంద తన నిర్ణయాన్ని చెప్పటంతో అనన్య చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు, అసలు దర్శన్ శరణ్యని భార్యగానే సరిగ్గా అంగీకరించటం లేదు. మరిది గారు ఒప్పుకోరేమో, ఒక్కసారి ఆలోచించుకోండి అత్తయ్య గారు. దర్శన్ వద్దని చెప్తాడు కదా, ఎందుకు మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అనన్య అంటుంది. చూడు అనన్య, దర్శన్ని హనీమూన్కి నేను ఒప్పిస్తాను కదా, ఈ విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు అనన్య. దర్శన్ని ఎలా ఒప్పించి శరణ్యతో హనీమూన్కి పంపించాలో నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి శరణ్య నువ్వు రెడీగా ఉండు, నువ్వు దర్శన్ ఇద్దరూ కలిసి హనీమూన్కి వెళ్తున్నారు అని ఆనంద చెప్పటంతో ఇక శరణ్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నన్ను హనీమూన్కి పంపిస్తానని చెప్పి మళ్ళీ తిరిగి రాకుండా చేస్తానని నన్ను భయపెట్టడం వల్ల నేను హనీమూన్కి వెళ్లకుండా క్యాన్సిల్ చేసుకున్నాను. ఇప్పుడు నా నుంచి దూరంగా వీళ్ళు హనీమూన్కి వెళ్తే వీళ్ళిద్దరూ ఒక్కటి అయిపోతారు. తిరిగి వచ్చే లోపల నువ్వు అనుకున్నది జరిగిపోతుందనే కదా ఆనంద నువ్వు ఈ ప్లాన్ చేశావు. కానీ నేను జరగనివ్వను కదా. ఇప్పుడు ఎలాగైతే నేను హనీమూన్కి వెళ్లకుండా ఆగిపోయానో అలాగే వీళ్ళు కూడా హనీమూన్కి వెళ్లకుండా నేను ఆగేలా చేస్తాను కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నన్ను కాదని నువ్వు ఎలా పంపిస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటే, నిన్ను కాదని నేను ఎలా పంపిస్తానో వీళ్ళు ఎలా ఇద్దరు కలిసి హనీమూన్కి వెళ్తావో నువ్వే నీ కళ్ళతో చూద్దువులే అనన్య అని అనన్య వైపు చూస్తూ ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ ఆగిపోవటానికి అనన్య ఏం కుట్రలు చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.